రేపే అష్టమి ఆదివారం కాకి కనిపిస్తే ఇలా చేయండి చాలు, నాలుగు వైపుల నుండి ధనం వరదలాగా దూసుకు వస్తుంది. శని బాధల నుండి విముక్తి కలుగుతుంది. శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. ఆదివారం అనేది సూర్య భగవానుడికి ఇష్టమైన రోజు. సూర్యుడు కొడుకే శనిదేవుడు. శనిదేవుడి వాహనం కాకి గనక ఆదివారము అష్టమి తిథి కలిసి వచ్చిన రోజున కాకి కనిపిస్తే తప్పక ఈ పరిహారం చేయాలని పండితులు చెప్తున్నారు. కాకి పక్షులన్నిటిలోకి కూడా చాలా తెలివైన పక్షి. కానీ చాలామందికి ఈ విషయం తెలియదు. చాలా వరకు అందరూ కాకులను చీదరించుకుంటూ ఉంటారు. కానీ రే కాకులు దేవతలకు చాలా ఇష్టమైన పక్షులు. వేకువజామునే మే బ్రహ్మముహూర్తంలో మేల్కొని స్నానమాచరించే పక్షి కాకి. కావు కావు అంటూ ఈ బంధాలు సిరి సంపదలు ఏవి నీవి కావు, ఏవి శాశ్వతం కావు అని అందరికీ గుర్తు చేస్తూ బోధిస్తూ అందరినీ తట్టి లేపేది కాకి. ఎక్కడైనా ఆహారం కనిపిస్తే అందుబాటులో ఉన్న అన్ని కాకులకు సందేహం పంపి గుమిగూడి అన్ని కాకులు కలిసి ఆహారం ఆరగిస్తాయి. అంత స్నేహపూర్వకంగా మలిసేటివి కాకులు. శత్రువులను గుర్తించిన వెంటనే అన్ని కాకులకు సందేశం పంపి అన్ని సమీకరణం చేసి సంఘటితంగా పోరాటం చేపట్టేవి కాకులు. ఆడకాకి మగ కాకి కలవడం కూడా పరుల కంట పడకుండా ఎంతో గోప్యంగా కలుస్తాయి. కాకులు అంత గొప్ప గుప్త జ్ఞానం కలిగి ఉండటం చెప్పదగ్గ విషయం. ఒక కాకి మరణిస్తే అన్ని కాకులు గుమిగూడి సంతాపం తెలియజేస్తూ కాకులు కాసేపు అరుస్తూ రోదనలు చేసి స్నానమాచరించి గూటికి చేరే మంచి ఆచరణ కాకులదే. సూర్యాస్తమయం సమయానికి గూటికి చేరే సులక్షణమైన అలవాటు సమయ పాలన కాకులదే. అంతేకాదు సూర్యాస్తమయం తర్వాత ఆహారం ముట్టని సద్గుణం కూడా కాకులదే సుమ. ఈ భూమిపైన కాకులు లేని ప్రదేశం లేదు. కాకులు అరుస్తూ ఉంటే ఎవరో రావలసిన బంధువులు వస్తారు కాబోలు, అందుకే కాకు అరుస్తుందని అనేవారు పెద్దలు. అంతేకాదు ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ముందు, అంటే భూమి కంపించే ముందు, తుఫానులు వచ్చే ముందు కాకులు సూచనలు చేస్తూ అరుస్తూ ఎగురుతూ లోకానికి సూచిస్తాయి. సూర్యగ్రహణం ఏర్పడిన తర సమయంలో కాకులు గూటికి చేరి గ్రహణం విడిచాక స్నానమాచరించి బయట ఎగురుతాయి. అందుకే కాకుని కాలజ్ఞాని అంటారు. అయితే ప్రత్యేకించి అష్టమి ఆదివారం కలిసి వచ్చిన రోజున కాకి కనిపిస్తే ఒక చిన్న పని చేయండి చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుందని పెద్దలు చెప్తున్నారు. మరి ఈరోజు కాకి కనిపిస్తే ఏం చేయాలన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మర్యాద రామన్న చెప్పిన తీర్పు కథను విందాం. ఒకరోజు శివపురం ప్రక్కనే ఒకన కృష్ణపురం నుండి ముగ్గురు గ్రామస్తులు న్యాయం కోసం మర్యాద రామన్న దగ్గరికి వచ్చారు. ముగ్గురిని సాదరంగా ఆహ్వానించి కాఫీ పలహారాలు పెట్టాక, ఇప్పుడు చెప్పండి, మీ ముగ్గురు ఏ పని మీద నన్ను చూడ్డానికి వచ్చారు అని అడిగాడు రామన్న. అప్పుడు అందులో మొదటివాడు, అయ్యా నా పేరు శివుడు, నేను కుమ్మరిని. కుండలు తయారు చేయడానికి మట్టిని ఎప్పుడూ ఈ భూషయ్య దగ్గరే కొంటూ ఉంటాను.
నిన్న ఉదయం కుండలు చేయడానికి నేను మట్టిని జల్లిస్తూ ఉంటే అందులో విలువైన మూడు వజ్రాలు దొరికాయి. రెక్కాడితే గాని డొక్కాడని పేదవాణ్ణి ఆ భగవంతుడే నాకు ఇన్నాళ్లకు కరుణించాడు అని ఆనందపడ్డాను. కానీ ఈ భూషయ్య నాకు దొరికిన ఈ మూడు వజ్రాలు తనకు చెందుతాయని నిన్నటి నుండి నాతో తగువు పడుతూ ఉన్నాడు. తమరు ధర్మ ప్రభువులు, నాకు న్యాయం జరిపించండి అంటూ మేళల్లో భద్రపరిచిన వజ్రాలను రామన్నకు అందించాడు. శివుడు చెప్పింది శ్రద్ధగా విన్న రామన్న భూషయ్య వంక చూస్తూ, ఏం భూషయ్య, శివుడు చెప్పింది నిజమేనా అని అడిగాడు. అందుకు భూషయ్య ఈ విధంగా చెప్పాడు. అయ్యా, శివుడు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజమే. కానీ శివుడు నీకు ఓ విషయం చెప్పకుండా దాచేశాడు. అదే అసలు కిటుకు. శివుడికి తోలిన మట్టిని ధర్మయ్య పొలం నుండి డబ్బు పెట్టి కొన్నాను. కానీ శివుడు మాత్రం నా దగ్గర అరుగు తొలగించుకున్నాడు. ఆ డబ్బులు నాకింతవరకు ముట్టనే లేదు. తమరే చెప్పండి, శివుడికి వజ్రాలు దొరికిన మట్టికి హక్కుదారుడు శివుడా నేనా? ఆ మట్టిలో దొరికిన సొత్తు హక్కుదారుడిగా శివుడికి చెందటం న్యాయమా, నాకు చెందడం న్యాయమా? తమరు ఏం న్యాయం చెప్పినా తూచా తప్పకుండా పాటిస్తాను అన్నాడు. అప్పుడు రామన్న, దొరికిన సొత్తు హక్కుదారుడికి చెందటమే న్యాయం. ఇప్పుడు మట్టిలో దొరికిన ఈ మూడు వజ్రాలకు మీ ఇద్దరిలోనే నిజమైన హక్కుదారుడు ఎవడో తేల్చాలి. ఇదేనా మీ తగువు అని అడిగాడు మర్యాద రామన్న. ఇంతలో మూడో వ్యక్తి ముందుకు వచ్చి ఇలా చెప్పాడు. అయ్యా, మీరిద్దరూ చెప్పింది విని తీర్పు చెప్పకండి. నేను చెప్పేది కూడా పూర్తిగా విన్నాక న్యాయం చెప్పండి. నా పేరు ధర్మయ్య. ఈ భూషయ్యకు మట్టి అమ్మింది నేనే. మట్టికి తగ్గ డబ్బులు భూషయ్య నాకు చెల్లించాడు. కానీ అందులో ఒక తెల్లని నోటు ఉంది. తెల్లని నోటు నాకు అంటగట్టిన భూషయ్య ఆ మట్టికి ఎలా హక్కుదారుడు అవుతాడు? అతడి దగ్గర అరువుకు ఆ మట్టిని కోయించుకున్న శివుడు ఎలా హక్కుదారుడు అవుతాడు? కావాలంటే ఈ నోటును పరిశీలించండి అంటూ చిరుగులు పడ్డ ఒక నోటును మర్యాద రామన్నకు అందించాడు. ఆ నోటును అందుకొని పరిశీలించిన రామన్న, నిజమే, ఈ నోటు చెల్లుబాటు కాదు. ధర్మయ్య చెప్పిన దాంట్లో ధర్మం ఆలోచించవలసిందే అన్నాడు. వెంటనే భూషయ్య, అయ్యా, ఈ ధర్మయ్య పేరులో కానీ ప్రవర్తనలో ధర్మం లేదు. నేను నీ పొలంలో మట్టి కొని కొన్ని రోజులు అయింది. ఈ పది రోజులలో నాకు మూడు సార్లు ఎదురుపడ్డాడు. కానీ ఈ నోటు గురించి ఒక్క మాట కూడా అడగలేదు. ఆ మట్టిలో వజ్రాలు దొరికాయని తెలియగానే ఆశ పుట్టి దుర్బుద్ధితో ఈ పన్నాగం పన్నాడు. చల్లని ఈ నోటుకు విలువ లేదన్నట్లే ధర్మయ్య మాటల్లో ధర్మానికి విలువ లేదు అన్నాడు. వెంటనే శివుడు కల్పించుకుంటూ, అయ్యా, ఆ మట్టిలో వజ్రాలు దొరికాయని తెలియగానే దుర్బుద్ధి పుట్టింది ధర్మయ్యకు మాత్రమే కాదు, ఈ భూషయ్య కూడా. నాకు మట్టి అరువుకు తోలేటప్పుడు కుండలు చేసి అమ్మినాక కానీ అతడికి డబ్బులు ముట్టచెప్పనని నేను కరాఖండిగా చెప్పాను. అందుకు ఒప్పుకున్నాకే మట్టిని నాకు అరువుకు తోలాడు. ఇప్పుడు డబ్బులు తనకు ముట్టలేదన్న సాకుతో ఈ మూడు వజ్రాలు తనవే అనడం దుర్బుద్ధి కాక మరేమిటి అని అడిగాడు.
శివుడి మాటలకు ధర్మయ్య కల్పించుకొని, అయ్యా మీరిద్దరూ తోడు దొంగల్లా కనిపిస్తున్నారు. భూషయ్య చెప్పినట్లు మట్టి తోలుకుపోయిన తర్వాత అతడు నాకు మూడు సార్లు ఎదురుపడ్డా నేను నోటు గురించి అడగలేదు. ఎందువల్ల అంటే భూషయ్య నాకు ఇచ్చిన డబ్బుల కట్టను అలాగే నేను బీరువాలో భద్రపరిచాను. నిన్న ఉదయమే కుటుంబ ఖర్చుల నిమిత్తము ఆ కట్టను తీస్తే ఈ నోటు బయటపడింది. అందులో దుర్బుద్ధి కానీ కుట్ర కుతంత్రాలు కానీ ఏమీ లేవు అని తనని తాను సమర్థించుకున్నాడు. ముగ్గురు వాదోపవాదాలు ప్రశాంతంగా విన్నాడు రామన్న. ఆ తర్వాత ఈ వజ్రాలు నా దగ్గర ఉంచి మీ ముగ్గురు తగువు మాని మీ ఊరికి వెళ్ళండి. రేపటి ఉదయం మీ ఊరికొచ్చి నా తీర్పు చెప్తాను అని చెప్తాడు. ముగ్గురు మర్యాద రామన్నకు నమస్కరించి వెళ్ళిపోయారు. ఈ తగవంతా విన్న రామన్న మిత్రుడు సీతయ్య, మిత్రమా, సమస్య జటిలమైనదే, ఎలా పరిష్కరిస్తావు అని సందేహం వెళ్ళబుచ్చాడు. తగువంతా నువ్వనుకునేంత జటిలమైతే ఏం కాదు. మనిషిలో ఉండే ఆశకు, స్వార్థానికి, మోసపూరిత మనస్తత్వానికి చక్కని ఉదాహరణ చూస్తూ ఉండు. రేపు ఉదయానికల్లా ఈ మూడు వజ్రాలకు అసలైన సొంతదారుణ్ణి నిర్ణయించి మిగిలిన ఇద్దరితో వాళ్ళతో తప్పును ఒప్పిస్తాను అని చిరునవ్వుతో మిత్రుడికి చెప్తాడు రామన్న. ఆ రామన్న రాత్రి కృష్ణాపురం ముందుగా ధర్మయ్యను కలుస్తాడు. తమలాంటి వారు మా ఇంటికి రావడం ఆశ్చర్యంగాను సంతోషంగానూ ఉంది అంటూ రామన్నను సాదరంగా ఆహ్వానించాడు ధర్మన్న. అప్పుడు రామన్న, ధర్మన్న, అనవసరమైన హడావిడి చేసి నేను వచ్చినట్టుగా పది మందికి తెలియజేసేటట్టుగా చెయ్యకు. నేను నిన్ను కలుసుకునేందుకు రహస్యంగా వచ్చాను అన్నాడు. అలాగా, అయితే రండి అంటూ రామన్నను మేడ మీద గదిలోకి తీసుకొని పోయి తలుపులు మూసి, అయ్యా తమరు వచ్చిన కారణం చెప్పండి అని అడిగాడు ధర్మయ్య. ధర్మయ్య, ముసుగులో గుద్దులాటలు ఎందుకు? విషయం సూటిగా చెప్తాను విను. ఆ నోటు భూషయ్య ఇచ్చింది కాదన్న విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. ఆ మూడు వజ్రాలు కొట్టేయడానికి నువ్వు వేసిన ఎత్తుకు నాకే మతిపోయింది. రేపు నీ పక్షాన తీర్పు చెప్తాను, మరి నాకేమిస్తావు అని అడిగాడు రామన్న. అప్పుడు ధర్మన్న, అయ్యా మీరు చెప్పింది అక్షరాల నిజం. ఉదయం నుంచి మీరు ఎవరి పక్షాన తీర్పు చెప్తారా అని సతమతమైపోతూ ఉన్నాను. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకున్నట్లు తీర్పే నా ఇంటికి నడిచొచ్చింది. మీ రుణం నేను ఉంచుకోను. మీరు తీర్పు నా పక్షాన చెప్పినట్లయితే ఆ మూడు వజ్రాల్లో ఒక వజ్రం తమకు సమర్పించుకోవడానికి నాకేం అభ్యంతరం లేదు అని చెప్పాడు. సంతోషం ధర్మయ్య, కానీ ఈతడు తెలివైన వారు ఏదైనా ఒప్పందం చేసుకుంటే అది నోటి మాటల్లో కాక రాతల్లో ఉండాలంటారు. నీ తెలివితేటలు ఇవాళ ఉదయం చూశాను కదా, అందుకే మనిద్దరం ఒప్పందాన్ని ఒక పత్రం మీద రాసుకుందాం అన్నాడు రామన్న. ఒక క్షణం ఆలోచించాడు ధర్మయ్య. పత్రం రాసిన తర్వాత తను రామన్న వాటా ఎగ్గొట్టినా అతడేం చేయలేడు. తన ఊళ్ళోనే కాక చుట్టుప్రక్కల పదహారు ఊళ్ళల్లోనూ అతను సరైన న్యాయం చెప్తాడని పేరు ఉంది.
పత్రం బయటపడితే తనకంటే అతనికే నష్టం అని మనసులో ఆలోచించుకొని రామన్న కోరిన విధానంగా పత్రం రాసి అందించాడు. ఆ తర్వాత భూషయ్యను కలుసుకున్నాడు రామన్న. అయ్యా, ఇది కలా నిజమా? తమ వంటి వారు ఇంత రాత్రివేళ మా ఇంటికి రావడం. నా ఇల్లు పావనం అయిపోయింది అంటూ సాదరంగా ఆహ్వానించాడు భూషయ్య. అప్పుడు రామన్న అతడితో, భూషయ్య, సిరి ఎంతటి వ్యక్తినైనా సరే తన దగ్గరకు నడిపించుకొస్తుంది. నేను వచ్చిన విషయం సూటిగా చెప్తాను విను. మూడు వజ్రాల విషయంలో ఏం తీర్పు చెప్పాలా అని ఎంతోసేపు ఆలోచించాను. న్యాయం ధర్మయ్య పక్షం ఉందనిపించింది. అందుకే ధర్మయ్యను కలుద్దామని బయలుదేరాను. కానీ దారిలో నా మనస్సు మారి నీ దగ్గరికి వచ్చాను. రేపు మీ పంచాయతీలో తీర్పు నీ పక్షం చెప్తాను. ఇందుకు కృతజ్ఞతగా నాకు ఏమిస్తావు అని అడిగాడు. అప్పుడు భూషయ్య, అయ్యా, మీ అభిమానానికి కృతజ్ఞతగా ఆ మూడు వజ్రాల్లో ఒక వజ్రం ఇచ్చుకుంటాను. అంతకు మించి వేరే ఏదన్నా ఇచ్చుకునేంత ధనవంతుణ్ణి కాదు నేను అన్నాడు. భలేవాడివి భూషయ్య, యోగి కోరింది వైద్యుడు ఇచ్చారంట. నాకు కావాల్సింది అదే. కాకపోతే మనం ఒక ఒప్పందం నోటి మాటలో కాకుండా ఓ పత్రం రాసుకుందాం. అప్పుడు మనలో ఎవరు మాట తప్పినా ఆ పత్రం సాక్ష్యంగా ఉంటుంది అన్నాడు రామన్న. పత్రం అనగానే ఒక క్షణం ఆలోచనలో పడ్డాడు భూషయ్య. ధర్మయ్య ఆలోచించినట్లే భూషయ్య కూడా ఆలోచించాడు. పత్రం రాయడం వల్ల తనకు వచ్చిన నష్టం ఏమీ లేదు. ఆ మూడు వజ్రాలు మాత్రమే పోతాయి. కానీ రామన్నకు పరువు మర్యాదలు, పేరు ప్రఖ్యాతలు పోతాయి అనుకుని రామన్న కోరిన విధానంగా పత్రం రాసి రామన్న చేతిలో పెట్టాడతను. భూషయ్య ఇంటి నుంచి సరాసరి శివుడి ఇంటికి వెళ్ళాడు రామన్న. శివుడు, అతని భార్య అప్పుడే భోజనానికి కూర్చున్నారు. రామన్నను చూసి కంచం ముందు నుంచి లేవబోతున్న అతన్ని వారించి అతని పక్కనే పీట వేసుకొని కూర్చొని, అమ్మ, నాకు ఆకలి వేస్తుంది, అన్నం వడ్డించు అన్నాడు రామన్న. క్షమించండి అయ్యా, రెక్కాడితే గాని డొక్కాడని మా వల్లం. ఏ పండుగలకో పబ్బాలకో తప్ప మా ఇంట్లో వరన్నము ఉండదు. మిగతా రోజుల్లో గంజి అన్నం, పచ్చి మిరపకాయలు మాకు పంచభక్ష పరమాన్నం. ఇది తమ బోటివారు తినరేమోనయ్యా అందా ఇల్లాలు. అప్పుడు రామన్న, ప్రేమాభిమానాలు నిండిన ఏ పదార్థమైనా పంచభక్ష పరమాన్నాలేనమ్మా. నిద్ర సుఖమెరగదు, ఆకలి రుచి ఎరగదు. ఆ గంజి నాకు కూడా పొయ్యమ్మా అని గంజి త్రాగి బయటకు వచ్చి ఆరుబయట ఉన్న నులక మంచం మీద కూర్చున్నాడు రామన్న. వెంటనే బయటకు వచ్చిన శివుడు చేతులు కట్టుకొని నిల్చొని, అయ్యా, మీరు తీర్పు చెప్తానన్నది రేపు ఉదయం కదా. ఈ రాత్రి వేళ నా ఇంటికి రావడంలో ఏదో అర్థం ఉన్నట్టు తోస్తుంది. అదేమిటో చెప్పండి అన్నాడు. శివుడు, నీకెలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. ఏం చేయాలో కూడా తోచక నేను నీ దగ్గరికి వచ్చాను. ఉదయం నీవిచ్చి వెళ్ళిన వజ్రాలు ఇంట్లో బీరువాలో భద్రపరిచాను. ఇంటికి వచ్చిన చుట్టాల పిల్లవాడు వాటిని గోళీలనుకొని తీసుకుని వెళ్ళి ఆడి ఎక్కడో పడేసి వచ్చాడు. ఎంత వెతికినా అవి కనిపించటం లేదు. రేపు ఉదయం తీర్పు నీ పక్షాన చెప్తాను. మర్నాడొచ్చి ఆ వజ్రాలు తీసుకోమంటాను.
రేపు నువ్వురా, ఆ వజ్రాలకు తగ్గ మొత్తం నీకిస్తాను అన్నాడు రామన్న. దానికి శివుడు అయ్యో, ఎంత పని జరిగిపోయిందయ్యా! న్యాయమో ధర్మమో నాకు తెలియదు కానీ నాకు ఒక్క విషయం చెప్పండి. న్యాయంగా మీరు చెప్పాల్సిన తీర్పు ఆ మూడు వజ్రాలు నాకు చెందుతాయనా, ధర్మయ్యకు చెందుతాయనా తేల్చి నాకు చెప్పండి. అప్పుడు నా నిర్ణయం చెప్తాను అన్నాడు శివుడు. న్యాయంగా నేను తీర్పు చెప్పాల్సి వస్తే ఆ మూడు వజ్రాలు ధర్మయ్యకు చెందాలని చెప్తాను. ఎందుకంటే నువ్వు భూషయ్య దగ్గర అరువుకే ఆ మట్టిని పోయించుకున్నావు. భూషయ్య ధర్మయ్యకు చెల్లని నోటు ఇచ్చాడు కనుక ఆ మట్టికి అందులో సొత్తుకి నిజమైన హక్కుదారుడు ధర్మయ్య అనడంలో సందేహం లేదు అన్నాడు రామన్న. అన్న అయ్యా రామన్న గారు, రేపు పంచాయతీలో ధర్మయ్య పక్షాన మీ తీర్పు చెప్పాలి. పోయిన వజ్రాలను పోలిన గాజు ముక్కలను ధర్మయ్యకు ఇవ్వండి. అవి వజ్రాలు కావు గనక ధర్మయ్య మిమ్మల్ని నిలదీస్తే అవి నిన్నిచ్చినవే అని చెప్పండి. నేను కూడా ఒప్పుకొని మీరిచ్చిన డబ్బులు అవి అమ్మగా వచ్చినాయని చెప్పేస్తాను. అప్పుడు బాగా ఆలోచించు. అలా చేస్తే ఈ ఊరిలో వాళ్ళందరూ నిన్ను బ్రతికున్నంతకాలం నిన్ను మోసగాడంటారు అని అన్నాడు రామన్న. మరేం పర్వాలేదన్నయ్య, నడిచే ధర్మదేవత లాంటి మీరే న్యాయం తప్పి తీర్పు చెప్పడం కంటే నాలాంటి సామాన్యుడు మోసం చేటుగా మారడం ఇష్టం లేదు. మీరు ఇప్పటి వరకు ఒక తప్పు తీర్పు ఇవ్వలేదని బాధపడ్డాను. ఇప్పుడు ఏ పరిస్థితుల వల్ల అయినా సరే అలాంటి తీర్పు ఇచ్చారంటే ముందు ముందు కూడా ఇస్తారు. పది మందికి న్యాయం చేసే మీరు ఏ కారణం వల్ల అన్యాయం వైపు అడుగు వేయకూడదు అన్నాడు శివుడు. వెంటనే రామన్న శభాష్ శివుడు, నా కళ్ళు తెరిపించావు. ధర్మంలో పేదవాడివైనా గుణంలో ధర్మ ధనవంతుడవని నిరూపించావు. రేపు పంచాయతీలో నీవు చెప్పినట్టే చేస్తాను అంటూ అక్కడి నుండి బయలుదేరి ఆ రాత్రి ఊరిలో ఉన్న పూటకూలింట్లో బస చేస్తాడు. మర్నాడు ఉదయం పంచాయతీకి వెళ్ళాడు రామన్న. ఆ ఊరి పంచాయతీ పరిష్కరించని మర్యాద రామన్న ఎలా పరిష్కరిస్తాడు అని గ్రామస్తులందరూ కూడా పంచాయతీ దగ్గరికి గుమిగూడి ఆలో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రామన్న అందరికీ నమస్కరించి, అయ్యలారా, ఈ మూడు వజ్రాలకి నిజమైన హక్కుదారుడు శివుడు అంటూ తన తీర్పు చెప్తాడు. వెంటనే మోసం, దగ అంటూ పూజయ్య, ధర్మయ్య ఒకేసారి అరిచారు. ఇందులో మోసం ఉండగా ఏమీ లేదు. మట్టి అమ్మిన డబ్బు పుచ్చుకున్న ధర్మయ్య లెక్క పెట్టుకోకుండా బీరువాలో దాచుకున్నాడన్నది అబద్ధం. ఆ డబ్బులో చెల్లని నోటు ఉంటే మూడుసార్లు భూషయ్య ఎదురుపడ్డాడు కనుక ఒక్కసారి అయినా సరే నిలదీసి ఉండేవాడు. ఇక భూషయ్య అరువుకి ఇష్టపడే ఆ మట్టిని తోలాడు. ఆ మట్టితో కుండలు ఏ కారణం చేతనైనా పగిలిపోయినా, పనికి రాకుండా పోయినా అతడికి ఎలా సంబంధం ఉండదో మట్టిలో దొరికిన సొత్తుతో కూడా ఇద్దరికి సంబంధం ఉండదు. వీళ్ళు ఆ మూడు వజ్రాలు కాజేయడానికి శివుడితో తగువు పెట్టుకున్నారానికి నా దగ్గర తిరుగులేని మరో సాక్ష్యం ఉంది అంటూ రాత్రి భూషయ్య ధర్మయ్య తనకు రాసిచ్చిన పత్రాలను పంచాయతీ పెద్దలకు అందించాడు.
ఆ పత్రాలను చూసిన పెద్దలు భూషయ్యను, ధర్మయ్యను చీకొట్టారు. దాంతో వాళ్ళు పశ్చాత్తాపడి తాము దుర్బుద్ధితోనే శివుడితో తగువులాడామని అందరి ముందు ఒప్పుకున్నారు. పంచాయతీ పెద్దల చేతి మీదుగా శివుడికి మూడు వజ్రాలను అందిస్తూ శివుడు, అవి గాజురాళ్ళు కావు, నిజంగా వజ్రాలు, జాగ్రత్త సుమి అంటూ చమత్కరించాడు రామన్న. ఇక వీడియోలోకి వస్తే అష్టమి ఆదివారం కలిసి రావడం చాలా విశేషం. ఈరోజు ఏ సమయంలోనైనా సరే మీ కంటికి కాటి కాకి కనిపిస్తే లేదా మీ ఇంటి దగ్గర కాకులు వస్తే ఆ కాకులకు బియ్యాన్ని కానీ లేదా మీరు వండుకున్న అన్నాన్ని కానీ స్నాక్స్ కానీ ఇలా మీ దగ్గర ఉన్న ఏదో ఒక ఆహార పదార్థాన్ని వేయండి. కానీ వేసే ముందు ఒక చుక్క నూనెను ఆ పదార్థం మీద వేసి ఆ తర్వాత కాకులకు వేయండి. అష్టమి ఆదివారం కలిసి వచ్చిన రోజున ఇలా నూనెను కలిపిన ఆహారాన్ని కాకి వేయడం వల్ల శని దోషాలు పోతాయి, శని అనుగ్రహం లభిస్తుంది, సూర్యుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. మీకు ఉండే కష్టాలు సమస్యలన్నీ కూడా పోతాయి. చాలామందికి జాతకంలో దోషాలు ఉంటాయి, కానీ ఈ పరిహారం చేస్తే జాతక దోషాలు కూడా పోతాయి. ఇలా ముందుకు ఆహారం పెట్టండి, ఆ కాకి ఎదురుగా నిలబడి ఒక నమస్కారం చేసుకోండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి అష్టమి ఆదివారం కలిసి వచ్చిన రోజున మీరు కూడా కాకి కనిపిస్తే ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది అందంగా జీవించండి. రేపు అష్టమి ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు ఎవరైతే దీనిని మట్టిలో పాతి పెడతారో వారికి ఉండే ధన సమస్యలన్నీ పోతాయి, పేదరికం పోతుంది, అరవై నిమిషాల్లో కష్టాల నుండి బయటపడతారు, డబ్బు కట్టలు కట్టలుగా వచ్చి పడుతుంది, దరిద్రం వదిలిపోతుంది, ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని పండితులు చెప్తున్నారు. మనం సమాజంలో చాలామందిని చూస్తూ ఉంటాం. వారు ఎలా ఉంటారంటే ఎప్పుడు ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు, ఎప్పుడు డల్లుగా నీరసంగా ఉంటారు, జీవితంలో ఏదో పోగొట్టుకున్నట్టుగా ఉంటారు. అంతెందుకు, ప్రతి మనిషికి ఎప్పుడు ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. ధనం విషయంలో లోటు రావడం, ఆరోగ్య సమస్యలు రావటం, పిల్లల విషయంలో సమస్యలు రావటం, పిల్లలు మాట వినకపోవడం, ఇలా మనిషి అన్నాక ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. కానీ చేతిలో ధనం ఉంటే మ్యాక్సిమం అన్ని సమస్యలకు సొల్యూషన్ దొరుకుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో అన్నిటికీ కూలం మూలం ధనమే. మనం బాగా సంపాదించాలని అందరూ రోజంతా కూడా కష్టపడుతూ ఉంటారు. అంత కష్టపడినా కొంత మాత్రం సరిపడా డబ్బు సంపాదించలేక వారు సంపాదించే ధనంలో కనీసం అవసరాలు కూడా తీర్చుకోలేరు. ఇలా మీకు మీకు కూడా ధన సమస్యలు ఉంటే రేపు అష్టమి రోజు సాయంత్రం ఐదు గంటలకు దీనిని మట్టిలో పాతి పెట్టండి చాలు. అరవై నిమిషాల్లో మీకు కష్టాలు పోయి వద్దన్న ధనం వస్తుందని పండితులు చెప్తున్నారు. మరి ఇంతకీ అష్టమి రోజు మట్టిలో దేనిని పాతి పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నవమి అనేది చాలా మంచి తిథి, చాలా శక్తివంతమైనది అష్టమి తిథి. ఈరోజు మట్టిలో దీన్ని పాతి పెడితే దీని ఏదైతే కష్టంలో బాధపడుతున్నారో ఆ కష్టం నుంచి బయటపడతారు అని పరిహార శాస్త్రం చెప్తుంది. ఏది ఏమీ లేదు, అష్టమి రోజు చక్కగా సాయంత్రం ఐదు గంటలకు ఒక వైట్ క్లాత్ తీసుకోండి. తీసుకొని ఆ క్లాత్లో రెండంటే రెండు వెల్లుల్లిపాయల రెబ్బలను వేయండి. చిటికెడు కుంకుమను కూడా వేయండి. వెల్లుల్లిపాయల గురించి చాలామందికి తెలియదు, కానీ పరిహార శాస్త్రంలో వెల్లుల్లిపాయలకు ఎంతో ప్రాధాన్యతనిచ్చారు. వెల్లుల్లిపాయలకు మన సమస్యలను తొలగించే శక్తి ఉంటుంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి కూడా ఉంటుంది. చాలా తాంత్రిక పరిహారాల్లో వెల్లుల్లిపాయను వాడతారు కనుక ఒక క్లాత్లో రెండు తొక్క తీయని వెల్లుల్లి రెబ్బలను చిటికెడు కుంకుమను వేసి చిన్న మూటలాగా కట్టేయండి. తర్వాత ఈ మూటను మీ కుడి చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇలా అనండి. బాత్రూమ్ తప్ప ఇలా అన్ని గదుల్లో ఈ మూటను పట్టుకొని తిరగండి. అలా తిరిగిన తర్వాత వెంటనే ఇంటి బయటకు వెళ్ళండి. ఇంటి బయటకు వెళ్ళి వచ్చేసి ఎక్కడైనా సరే మట్టి ఉంటే ఆ మట్టిలో ఈ మూటను పాతి పెట్టేయండి. అందరూ నడిచే ప్రదేశంలోనైనా సరే ఈ మూటను పాతి పెట్టవచ్చు. ఇలా అష్టమి రోజు వెల్లుల్లి పాతి పెట్టడం వల్ల జస్ట్ అరవై నిమిషాల్లో మీ కష్టాల నుండి బయటపడే మార్గం దొరుకుతుంది. మీరు సకల ఐశ్వర్యాలను పొందుతారు. కోట్లు వచ్చి పడతాయి కనుక మీరు కూడా అష్టమి రోజు సాయంత్రం దీనిని మట్టిలో పాతి పెట్టేయండి. మీ పేదరికాన్ని తొలగించుకొని ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు అష్టమి రోజు ఈ విధంగా చేయండి. ఇలా చేసినట్లయితే మీకున్న కష్టాల నుంచి తొలగిపోయి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. ఆ అమ్మవారి అనుగ్రహం మీ అందరిపైన ఉంటుందని కోరుకుంటున్నాను.